నమస్తే అండి, నా పేరు యార్లగడ్డ మాణిక్యారావు. నేను బాపట్లలో నివాసం ఉంటున్నాను. బాపట్ల మండలంలోని వెదుళ్లపల్లి శివారులో నాకు 10 ఎకరాల వ్యవసాయ భూమి కలదు. వ్యవసాయ భూమిని 32 సంవత్సరాల నుంచి వరి పండిస్తున్నాను. ఒక ఐదు సంవత్సరాల నుండి నేను న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాను. కెమికల్ ఫార్మింగ్లో paddy qualities year by year reduce అవటం వల్ల కెమికల్ ఫార్మింగ్ మంచిది కాదని చెప్పి ఆర్గానిక్ ఫామ్లోకి వచ్చాను. ఆర్గానిక్ ఫామ్లో ప్యాడీ క్వాలిటీ చాలా బాగా ఉంటుంది. ఈ క్వాలిటీని గమనించటానికి గత 1988 నుంచి 2019 వరకు రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ నడిపాను. ప్యారలల్గా వ్యవసాయం కూడా చేసేవాడిని. 1992లో మేలో నేను ప్రకాశం జిల్లా డిస్ట్రిక్ట్ రైస్ మిల్లర్స్ అసోసియేషన్గా ఎన్నుకోబడినాను. ఆ పదవిని నేను 2019 చివరాంతం వరకు డిసెంబర్ 31 వరకు చేశాను. కామర్స్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను. 10 ఎకరముల వ్యవసాయ భూమిలో నేను సిద్ధ సన్నాలు వరి నాటినాను. దానిలో నారు పోసిన తరువాత వర్షం అధికం అవటం వల్ల కొద్దిగా ఇబ్బందులు గురైనను ఇత్తనము వర్షాభావం తట్టుకునే శక్తి కలిగినది కాబట్టి నాకు ఏ విధమైన ఇబ్బంది కలగలేదు. గతంలో వరి వ్యవసాయంతో పాటు మినుము పండించేవాళ్ళం. వాటరు వర్షాకాల పరిమితి తగ్గటం వల్ల వాటర్ అరైవల్స్ లేటుగా వస్తాం వల్ల ఒక వరి వ్యవసాయం మీద ఆధారపడవలసి వచ్చినది. ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టిన తర్వాత BPT 2411, MTU 1262, IIR 93 3 వెరైటీలు న్యాచురల్ ఫార్మింగ్ చేసిన తర్వాత ఇండిజీనియస్ సీడ్ మంచిదనే దృష్టిలో సీడ్ గురించి ఎంక్వైరీలో సిద్ధ సన్నాలు అనే వెరైటీ బాగుందని నిర్ణయించుకొని ఆ లిటరేచర్ను పూర్తిగా సమీక్షించి సిద్ధ సన్నాల వెరైటీ మాండ్యా ప్రాంతంలోని కృష్ణప్ప గారి దగ్గర తీసుకొని వచ్చాను.
October 14వ తారీఖున నారుమడి పోయటమైంది. నారుమడి పోసేటప్పుడు ఫాస్ఫేట్ సాల్యుబుల్ బ్యాక్టీరియా PSB అజోస్పెర్లము నేల మీద పారించి తరువాత విత్తనాలు పోసిన తరువాత ఆ నారుమడిని నవంబర్ 9వ తారీఖున నారు పీకించి నాటటమైనది. నాటే ముందు గల్లా చంద్రశేఖర్ గారు తయారు చేసిన న్యాచురల్ ఫార్మింగ్ గల కలుపు మందును ఎకరానికి 4 లీటర్ల కాడకి వాడటమైనది. అది నారు వరకు. తరువాత ఘనజీవామృతం నూతక్కి ఉషారాణి గారి దగ్గర 6 టన్నులు తెప్పించి దానిలో 2 టన్నులను నాటే ముందు వేయటమైనది. తరువాత పురుగు మందు మేనేజ్మెంట్ కానీ ఏదన్నా కానీ మన 9 రకాల విత్తనాలని మొలకగట్టి తరువాత బార్లీ గింజల పొడి, ఆముదం పొడి, సోయా పొడి దాంట్లో పెట్టి ఒక 20 డేస్ ఫెర్మెంట్ అయిన తర్వాత అది 2 సార్లు స్ప్రే చేయటమైనది. తరువాత మధ్యకాలంలో ఫిష్ ఎమినో యాసిడ్ సేకరించి దాన్ని కూడా స్ప్రే ఎకరానికి 2 లీటర్ల కాడకి స్ప్రే చేయటమైనది. పంచగవ్య 2 లీటర్ల కాడకి ఎకరానికి 2 సార్లు స్ప్రే చేయటమైనది. బ్రహ్మాస్త్రాన్ని ఒకసారి స్ప్రే చేయటమైనది. రమారమి 6 స్ప్రేలతో పంటకాలం అయిపోయినది. దీని పంటకాల పరిమితి 130 నుంచి 135 రోజులు. ఇది సిద్ధసన్నాల వెరైటీ అండి, ఇండిజీనియస్ సీడు. ఈ సీడు నీటి ముంపుని చాలా చక్కగా తట్టుకుంటుంది. వరద ప్రభావాలు ఏమన్నా ఉన్నా కానీ ఏం ఇబ్బందులు ఉండవు. పడిపోయే రకం కాదు. 2 రమారమి కంకికి 300 నుంచి 350 గింజలు ఉంటాయి. పెస్ట్ను కానీ పురుగును కానీ చాలా సమర్థవంతంగా నియంత్రించగలదు. కాల పరిమితి 130 రోజుల నుంచి 135 రోజులు. వాతావరణం ఏ సీజన్లో అయినా వ్యవసాయం చేయవచ్చు. ఈ వెరైటీని నీటి సదుపాయం ఉన్న ఎడల రబీలో కానీ ఖరీఫ్లో కానీ వేయవచ్చును. లేట్ ఖరీఫ్కైనా పనికొస్తుంది. ఈ దేశీయ వెరైటీ సిద్ధ సన్నాలు భోజనముగా తీసుకుంటం వల్ల మనిషికి కండపుష్టి కలుగును. 2, ఈ వెరైటీ రుచికరముగా మన BPT 5204 కన్నా బాగా ఉండును. Cooking quality best cooking quality.
నాటు వేసే ముందు భూమిని సిద్ధం చేసే సమయంలో 100 కేజీల కాడకి ఆయిల్ తీయని వేపపిండి వాడటం జరిగినది. All types of bacteria, Pseudomonas fluorescens అవి 2.5 లీటరు ఎకరానికి, మొత్తము 7 బ్యాక్టీరియాలు కలిపి 17.5 లీటర్లు వాటర్లో కలిపి పొలమునకు ఇవ్వటమైనది. ఆకాశం మేఘామృతమైనప్పుడు ఆకు చుట్టు పురుగును గమనించటమైనది. దానికి నివారణ నిమిత్తము బ్రహ్మాస్త్రము, నియమాస్త్రము స్ప్రే చేయటం జరిగినది. తరువాత అగ్గి తెగులు కానీ దోమ కానీ ఈ పంటకి ఏమీ ఆశించలేదు. అత్యంత సన్నవీడుగా ఉండి బీపు గింజ సన్నగా వీడిగా ఉండి 25 నుంచి 30 పిలకలు చేసినది. వాటిలో ఎఫెక్టివ్ టిల్లర్స్ 28 దాకా ఉన్నవి. సిద్ధ సన్నాల పై రైటు 135 సెంటీమీటర్లు గమనించటమైనది. కలుపు యాజమాన్య పద్ధతుల కొరకు రైతు నేస్తం వారి మ్యాగజైన్ చదివిన తరువాత గల్లా చంద్రశేఖర్ గారు న్యాచురల్గా తయారు చేసిన కలుపు మందును సిఫార్సు చేయటంతో వారితో కాంటాక్ట్లోకి వెళ్ళి ఎకరానికి 4 లీటర్ల కాడకి తెప్పించి భూమిలో చల్లించటమైనది. దానివలన రిజల్ట్ వచ్చేతలకి నా గతంలో 7 నుంచి 8 మంది మనుషులు ఎకరానికి పట్టేటప్పుడు ఈ కలుపు మందు వాడటం వల్ల 2 మనుషులు పట్టారు కలుపు తీయటానికి. 2, నేను దానిని అబ్జర్వ్ చేసింది ఏమిటంటే ఉల్లికోడిని కొంతవరకు సమర్థంగా నివారించగలదు. 2, మంచి గ్రోత్ ప్రమోటర్గా కూడా ఉపయోగపడగలదు. అది నేను గమనించటం అయినది. దిగుబడి పరంగా న్యాచురల్ ఫార్మింగ్ కానీ కెమికల్ ఫార్మింగ్ కానీ ఏ విధమైన వ్యత్యాసం లేవు. తరువాత మార్కెటింగ్ నిమిత్తము కొందరు నా దగ్గర ధాన్యం నేరుగా పర్చేజ్ చేయటం కానీ లేకపోతే ఒక బియ్యపు వ్యాపారులకి బియ్యం అమ్మటం జరిగినది. బియ్యం అమ్మిన తరువాత కస్టమర్ని వాడు సంప్రదించగా బియ్యం కుకింగ్ క్వాలిటీ చాలా బాగుందని రిపోర్ట్స్ వచ్చినాయి. అందువల్ల ప్రతి నెలకు ఒకసారి అబ్జర్వ్ చేస్తుంటే బియ్యం మార్కెటింగ్ ఎక్కువగానే జరుగుతున్నది. రైతు సోదరులు పురుగు మందులు, తెగులు మందులు వాడకుండా బ్యాక్టీరియాల ఫామ్లో ఉన్న బవేరియా బ్యాసియానా 300 రూపాయలు కేజీ అవుతుంది. సుడోమోనాస్ ఫ్లోరోసెన్స్ కేజీ 100 రూపాయలు అవుతుంది. 400 రూపాయలతో చేసుకొని 2 సార్లు స్ప్రే చేసిన ఎడల ఆకుముడత కానీ, కాండం కుళ్ళు తెగులు కానీ, అగ్గి తెగులు కానీ సమర్థవంతంగా నివారించబడుతుంది. రైతు సోదరులు ఈ విషయం గమనించవలసిందిగా ప్రార్థించు.